Hi friends, welcome to Pavithra Thoughts. ఈరోజు మేము కందులు నానబెడుతున్నామండి. కందులు నానబెట్టి దానికి ఎర్రమన్ను పట్టించి ఎండబెట్టిన తర్వాత ఇసిరి దాని బ్యాళ్ళు తయారు చేసేది మొత్తం కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. మేము ఎప్పుడు కందులే తీసుకుంటామండి. కందులు తీసుకొని దానిలో ఉదయం తొమ్మిది ఆ టైంలో నానబోసిందనమాట మా అత్త. నానబోసిన తర్వాత సాయంత్రం మూడున్నరకి ఇంకా దానిలో అన్నిట్లను తీసేస్తున్నాము. తీసి అన్నీ వడేసుకొని వడేసిన తర్వాత దానికి ఎర్రమన్ను పట్టియాలన్నమాట. అందుకు దానికి నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకోండి ఎర్రమన్ను సరిగ్గా పట్టుకోదని చెప్పి ఇలా అన్ని గంపలేక వడేసుకుంటున్నాము. వడేసుకున్న తర్వాత ఇంక ఎర్రమన్ను పట్టియాలన్నమాట. దానిలో బక్కల గిన్నెతో నేను ఇలా పోస్తున్నానండి, ఎందుకంటే నీళ్ళన్నీ డమ్లోనే ఉండిపోతాయి, కందులు మాత్రం బక్కల గిన్నెలకు వస్తాయి. అవి తీసుకొచ్చి గంపలో పోసామనుకోండి నీళ్ళన్నీ బాగా వడిచిపోతాయి. ఆ తర్వాత ఎర్రమన్ను పట్టిస్తే బాగా దాని పైనున్న పొట్టంతా బాగా పోతుందండి. ఎర్రమన్ను ఎంత బాగా పట్టుకుందనుకోండి దాని పైనున్న పొట్టు అంత బాగా పోతుందన్నమాట. లేకపోతే సరిగ్గా పొట్టు పోదండి, తర్వాత ఏం చేసినా ఇంకా పోదనమాట. అందుకని చెప్పి దానికి పట్టించేటప్పుడు నీట్గా పట్టించుకోవాలి. మా అత్త ఓపికగా దాన్ని అన్నిట్లో తిప్పి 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 పట్టిస్తూ ఉంటుందండి. దాని అన్ని వైపులక కాయేట్టుగా దాన్ని దులుపుతూ ఉంటుందన్నమాట. ఎర్రమన్ను మనం ఎక్కడన్నా కొండలలో అందిపోయినప్పుడు తెచ్చిపెట్టుకుంటాము, కొండలలో ఉంటుందండి ఎర్రమన్ను. అది ఇలా కొంచెం నీళ్ళు పోసి నానబెట్టి దానిని ఇలా చిలకరిస్తూ దానిని రౌండ్ తిప్పుకుంటూ పట్టిస్తూ ఉంది. దానిని అంతా నీట్గా పట్టించి ఒకవైపుకు దొబ్బేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ నీళ్ళైనా కూడా అవి మరీ మోసులు వస్తాయండి, మరీ ఎక్కువ నీళ్ళు కూడా ఉండద్దనమాట. చూసుకొని పట్టించుకోవాలండి. అలా చూసుకొని పట్టించుకొని తేమ ఎక్కువ ఉంటే దాన్ని పక్కకు దొబ్బుకుంటూ ఉండాలి. ఒక ఒక సైడ్ నుంచి పట్టించుకుంటూ ఇలా పక్కకు దొబ్బుకుంటా ఉందన్నమాట. మా అత్త కందులల్లో కూడా ముందే చేస్తుందండి, ఎందుకంటే దానిలో సన్న కందులు కొన్ని ముక్కలు పోయినేటి కొన్ని పుచ్చిపోయినేటి అన్ని ఉంటాయి కదా, అవన్నీ పక్కకు తీసేస్తుంది. ఇలా పక్కకు తీసి అవి సపరేట్గా నానబెట్టామండి. ఇలా కందులు మనం సపరేట్ చేసుకొని ఇలా పక్కన నానబెట్టుకున్నాం అనుకోండి, పుచ్చిపోయినవి బొక్కలు ఉండేటివన్నీ బ్యాళ్ళు కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఫస్ట్ క్వాలిటీ బాగుంటాయి. ఇవి ఏమైనా గట్టి కందులు కానీ పుచ్చిపోయినవి అవన్నీ బ్యాళ్ళలాగా వస్తాయి. అందుకని అవి మా అత్త సపరేట్ నానబెట్టి సపరేట్ దానిని పక్కన పోసామన్నమాట. ఇలా అది అవి సపరేట్గా ఉన్నటివి అలా పోసామండి. దానిని కూడా దానికి కూడా ఎర్రమన్ను పూస్తూ ఉంది. ఇలా రెండింటిని సపరేట్గా దానికంతా ఎర్రమన్ను పట్టించేసి రెండు కుప్పలుగా చేసి దానిలో మేము ఒకటి కొడవలి కానీ గొడ్లు కానీ పెడతామండి. ఇనుమేటుకు కొంచెం హీట్ ఎక్కువ అయ్యి కొంచెం ఎక్కువ తేమనంతా పీల్చేసుకుంటుందనో ఎందుకో పెడతారండి. మేము కూడా పెట్టేస్తాం. అట్లా పెట్టేసి మొత్తం మూసిపెట్టేసి నాలుగు గంటలు అట్లాగే వదిలేస్తాము. తర్వాత మళ్ళీ ఒక చెంబుడు ఉడుకు నీళ్ళు తీసుకొచ్చి చల్లేసి మళ్ళీ ఒక రెండు గంటలు అట్లాగే వదిలేసింది. తర్వాత నైటు కొంచెం పతలాగా ఆరబెట్టిందండి, ఎక్కువ పతలాగా కాదు, కొంచెం అలాగా ఆరబెట్టింది.
తర్వాత ఉదయం లేచిన తర్వాత మొత్తం నీట్గా పతలాగా ఆరబెట్టి, ఆరబెట్టిన తర్వాత ఒక ఐదు ఆరు సార్లు దాన్ని కలగిస్తూ ఉంటే ఆరుతూ ఉంటాయి అన్నమాట. అన్ని వైపులా ఈవెన్గా ఎండుతాయి. అప్పుడు దాని పైన పొట్టు బాగా పోతుందన్నమాట. అందుకని కర్ర తీసుకుని పొద్దునుకులు కలగిస్తూ ఉందన్నమాట. అలా ఎండిపోయిన తర్వాత రెండు రోజులు ఎండబెట్టామండి. రెండు రోజుల తర్వాత ఇవి పక్కన చేసాం కదా నాసుల్లాగా ఉన్నటివి, అవి ఇసురుతూ ఉన్నారు. నాగలక్ష్మక్క పెద్దక్క ఇద్దరు కలుసుకొని ఇసురుతూ ఉన్నారండి. మా అత్త ఇసురుతూ ఉంటే మేము ఇసురుతాంలేని ఇసురుతూ ఉన్నారు. చూడండి, రెండు రోజులకే పొట్టందు కూడా ఎంత బాగా పోయిందో, నీట్గా వస్తున్నాయి. మేము మిషన్కైనా వేపించుకుంటామండి. ఎక్కువ ఎక్కువ అయితేనే మిషన్కి వేపించుకుంటాం, కొన్ని అయితే ఇలా ఇసురాయితోనే ఇసురుకుంటాం అనమాట. చాలా బాగా వచ్చాయండి. పొట్టు కూడా చాలా నీట్గా పోయింది. బాగా ఎండిన తర్వాత ఒక ఇరవై రోజులు నెల తర్వాత మిషన్ కొట్టించుకుంటే కూడా చాలా పొట్టు బాగా పోతుందండి, అప్పుడే కాకుండా. కానీ ఇవి నాసులు ఉన్నాయని చెప్పి మా వాళ్ళు ఇసురుతున్నారు. చూడండి పొట్టు ఎలా పోయిందో, నీట్గా పోయిందనమాట. బ్యాళ్ళు చూడండి ఎంత బాగా వచ్చాయో. అవి పక్కన పోసాను కదా ఆ బ్యాళ్ళు అండి, ఇవి చిన్నగా ఉన్నాయి. ఇంకా ఎక్కడన్నా పొట్టు ఉందనిపించే రోట్లో వేసుకొని రోకలతో రెండు పోట్లు వేసామనుకోండి, ఆ పైన పొట్టు కూడా పోతుంది. దీనికి ఏం పెద్ద ఖర్చుకోలేదండి, చాలా బాగా వచ్చాయి.